శెట్టిగుంట సేవా సమితి ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ఈ శెట్టిగుంట సేవా సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఒక శెట్టిగుంట గ్రామం కోసం శెట్టిగుంట సేవా సంఘం ఇక్కడ కువైట్లో ఆకలి పైన, నిస్సహాయత పైన నిరంతరం ఒక యుద్ధం చేస్తూ అక్కడ ఆ ఊరి కోసం, ఆ ఊరిలో ఉన్నటువంటి అన్నార్తుల కోసం ఎప్పుడూ కూడా వారికి అండగా నిలబడి ఒక అభ్యుదయ సంఘం ఈ శెట్టిగుంట సేవా సంఘం. ఎందుకంటే మిత్రులారా, మనం ఎన్నో విధాలుగా ఎన్నో కష్టాలు పడి ఆ ఊర్లో నుంచి మనం ఇక్కడికి వచ్చాం. చిన్నప్పుడు మనం పడినటువంటి కష్టాలు, మనం చదివినటువంటి మనకు ఓనమాలు నేర్పి నేర్పించినటువంటి బడి గురించి కావచ్చు, మనం నడయాడినటువంటి ఆ వీధుల గురించి కావచ్చు, అక్కడ తిరుగుతున్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి మన బంధువుల గురించి కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల గురించి కావచ్చు, ఆ గ్రామ ప్రజల గురించి కావచ్చు, ఇన్ని పొట్టకూటు కోసం ఈ బయట దేశాలకు వచ్చి ఇక్కడ పని చేసుకుంటూ కూడా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టవలసిన చోట తొమ్మిది రూపాయలే ఖర్చు పెట్టి ఏదైతే మన పిల్లల బర్త్డేలకు, మన పిల్లలకు, మన ఇళ్లకు, మన దేనికో ఒకదానికి ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట తొమ్మిది రూపాయలే ఖర్చు పెట్టి మిగతా ఒక్క రూపాయిని ఊరి కోసం, ఊరి ప్రజల కోసం, గ్రామ ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. ఒక్క కార్యక్రమం కాదు, ఇలాంటి ఆలోచన రావటమే ఒక గొప్ప. ఎందుకంటే అదే మన రథసారథి అని చెప్పాడు, అధ్యక్షులు కాదు నేను ఒక రథసారథి అన్నాడు. అంటే ఒక ట్రైన్ ముందుకు పోవడానికి ఇంజిన్ చాలా బలమైనది, ఇంజిన్ బాగుంటేనే మిగతా అంతా కూడా బాగుంటుంది. ఆయన నుంచి వచ్చినటువంటి అమూల్యమైనటువంటి విషయాలు ఈరోజు చూస్తుంటే ఆయన చెప్పాడు, ఈ సంస్థ ఇన్ని రోజులు మనం ముందుకు తీసుకుపోవడానికి ఏ ఒక్కరి కృషి కాదు, మన అందరి సమిష్టి కృషి అని. నిజంగా మీలో ఉన్నటువంటి ముందున్నారా వెనకున్నారా, కొందరు ప్రత్యక్షంగా ఇక్కడ ఉండొచ్చు, కొందరు లేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి నాతో పాటు నా ఊరు, నా గ్రామం, నా ప్రజలు, ఈ సమాజం బాగుండాలని చెప్పి ముందుకు వచ్చినటువంటి మీరందరూ కూడా నిజమైన హీరోలు, నిజమైన హీరోలు మీరు. నిజంగా మన సంసారము, మన కుటుంబము అని చెప్పి ఆలోచించే ఈ తరుణంలో మనతో పాటు ఈ ఊరు బాగుండాలని కోరుకుంటున్నారు. అలాగే ఇక మీరు చేసినటువంటి కార్యక్రమాలు శాశ్వత పరిష్కారాలు చూపిస్తూ ఊరి కోసం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్నీ చెప్పలేను, కానీ ఒక కర్మకాండ వాటిక అనుకో, చాలాసార్లు నేను మన మురళీతో కావచ్చు, మన శెట్టిగుంటలో ఉన్నటువంటి కొంతమందితో మాట్లాడినప్పుడు అక్కడ ఎవరైనా చనిపోతే మన మనతో పాటు తిరిగినటువంటి ఆడవాళ్ళు, మన అక్కో చెల్లో చిన్నమ్మో పెద్దమ్మో అత్తో ఎవరో ఒకరు, వాళ్ళ భర్త ఎవరైనా చనిపోతే ఆ పసుపు కుంకుమలు తీసే రోజు అక్కడికి వెళ్ళి ఆ పసుపు కుంకుమలు తీయాల్సి వస్తే ఆ చీరలు అడ్డం పెట్టుకొని అక్కడ అన్ని ఆ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళట. నేను విన్నాను, నేను చూడలేదు కానీ విన్నాను. అలాంటిదన్నీ కూడా వీళ్ళు గమనించి, అరే మన అక్క ఒక చీర మాటున ఈ విధంగా దాంకొని దాంకొని ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటుంది, మన తల్లి మన చెల్లి ఈ విధంగా జరుపుకుంటుంది అని చెప్పి వాటి గురించి ఆలోచించి ఒక కర్మకాండల వాటికి అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ శెట్టిగుంట సేవా సమితి సభ్యులది మీది. అలాగే ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్స్ వీధిలో గుడికి కావచ్చు, బడికి కావచ్చు, అలాగే నిస్సహాయతలో ఉన్నటువంటి ఎంతో మందికి మీరు దారి చూపిస్తూ వారికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఎవరన్నా అనారోగ్యంతో బాగా బాగలేదంటే వారి కోసం సహాయం చేస్తున్నారు. ఎవరైనా యాక్సిడెంట్లో అక్కడ ఇక్కడ పోయినారంటే వాళ్ళకు చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా గొప్ప గొప్ప ఆలోచనలన్నీ కూడా మనం అనుకుంటాం. మీరు చేసేది ఒకవేళ నేను చేసే ఒక దినారు చాలా చిన్నదేమో, నేను ఇచ్చే రెండు దినార్లు చాలా చిన్నదేమో అనుకుంటున్నారు. కానీ ఆ ఒక్క దినారు రెండు దినార్లు అనేది ఆ లేని వారి కుటుంబంలో ఒక కోటి రూపాయలతో సమానం. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తాను, కోట్లు ఉన్న వాళ్ళందరూ కోటీశ్వర్లు కాదు. ఏదో కోట్లలో కారుల్లో బిఎండబ్ల్యూలోనో వాటిల్లో ఇట్లో తిరుక్కుంటా పెద్ద పెద్ద బంగళాల్లో ఉండే వాళ్ళు వాళ్ళు మాత్రమే కోటీశ్వర్లు కాదు. మనకున్నటువంటి ఈ పది రూపాయల్లో ఒక్క రూపాయి పక్కవాడికి తీసి పెట్టాలి అనే ఆలోచన రావటమే నిజమైన కోటీశ్వరుల లక్షణం. అలాంటి కోటీశ్వరులు ఈ మన శెట్టిగుంట సేవా సంఘం సభ్యులందరూ కూడా, మీరందరూ కూడా ఇలాగే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ మీరందరూ ముందుకు వెళ్ళాలి. ఇకపోతే మన సోదరుడు మురళి మురళి గురించి చెప్పాలంటే ఈయన ఎప్పుడు కూడా నేను అధ్యక్షుడిగా భావించలేదు, నేను ఒక రథసారథి అంటున్నాడు. నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా నేను మురళీలో చూస్తున్నటువంటి ఆయన ఇప్పుడు చెప్పాడు, నేను నన్ను పొగడ్తలకు నేను పొంగిపోను, విమర్శలకు నేను కుంగిపోను అనేది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తాడు స్థితప్రజ్ఞత గురించి. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడను, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడను స్థితప్రజ్ఞుడు అంటాడు. అలాంటి స్థితప్రజ్ఞుడు మీ మన రథసారథి అయినటువంటి కోలా మురళి. ఎన్నో అవమానాలు వచ్చినా కానీ ఎక్కడా కుంగిపోలేదు. వయసులో చిన్నవాడైనా కానీ, ఎన్ని పొగడ్తలు వచ్చినా ఎన్ని ప్రశంసలు వచ్చినా కానీ ఉబ్బి తబ్బిబ్బవలేదు. ఇలాంటి వ్యక్తి సారథ్యంలో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలి. ఆయన ఒక గొప్ప మనసుతో ఒక మాట కూడా చెప్పాడు, నాకన్నా ఇంకెవరన్నా ముందుకు వచ్చి ఈ సంఘాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలంటే మనస్ఫూర్తిగా మీ వెనకాల ఉండి నేను అన్ని సహాయ సహకారాలు అందిస్తానని చెప్పినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కోలా మురళి గారు. అలాంటి వ్యక్తుల సారథ్యంలో, అలాంటి వ్యక్తులతో పాటు మీలాంటి వ్యక్తులు, నేను నిజంగా చెప్తున్నాను, మీలో ఏ ఒక్కరు ఎక్కువ తక్కువ అనేది మాత్రం నేను చెప్పలేను. మీ అందరి సమిష్టి కృషితోనే ఇన్ని లక్షల రూపాయల కార్యక్రమాలు మీరు చేయగలుగుతున్నారు. ఇన్ని లక్షల రూపాయలు మీరు కూడబెట్టి ఫ్యూచర్లో కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు చేయడానికి తలపెడుతున్నారంటే ఇది మీ అందరి సమిష్టి కృషి. కాబట్టి చిన్న చిన్న ఏదన్నా వచ్చినా అందరూ ఈ విధంగా కూర్చొని ఒక ఫ్యామిలీ లాగా కూర్చొని మాట్లాడుకొని మరింత ఉత్సాహంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ శెట్టిగుంట సేవా సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా తరపున నుంచి మీ అందరికీ నాకు సన్మానం చేయాలని ఉంది, కానీ మీ అందరి తరపు నుంచి మీ అధ్యక్షుడినో లేకుంటే మీ అధ్యక్షుడు నిర్దేశించినటువంటి పెద్దలు ఎవరన్నా వస్తే నా తరపు నుంచి ఒక చిన్న చిరు సత్కారం.
ఎందుకులేండి అన్నా నా పోండా పెద్దలు కన్నా మీరు పోండా,
పో పో లేచి పో, లేచి పో. పో పో కిట
మీరు పోండా, నో మీరు పోండా, ఎవరో పెద్దలు పోండి.
లే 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 లేచి పో.
అరే మా నువ్వు పోమా.
పో నువ్వు.